దయాకర్ అన్న బస్ యాత్ర అప్పుడు దయాకర్ అన్నకు నేను రోజు 2 సార్లు ఫోన్ చేసేవాడిని. మార్నింగ్ లేచి అన్న నా ఫోన్ ఎత్తేవాడు, ఏం తమ్ముడు ఎట్లా చేద్దాం అనుకుంటున్నాను. ఇవాళ మార్నింగే ఫోన్ చేసిన నేను, అన్న లైబ్రరీ కంటే వస్తున్నారంటే కనీసం ఫోన్ కూడా ఎత్తలేదు నా ఫోను. వీళ్ళు పరిష్కారాలు చూపుతారంటే నేను నాకు నమ్మబుద్ధి కావట్లేదు.
కాదు, అయితే నీ ఫోన్ అప్పుడు నేనేమో మీటింగ్లు ఉంటా, వీళ్ళైతే ఎత్తినా
నేను ఇక్కడ ఉండగానే ఫోన్ చేసిన, ఓ ఆ గేట్ ముందనే ఫోన్ చేసిన, గేట్ ముందనే ఫోన్ చేసిన, మీరు వచ్చిర్రన్న, మీతో పాటు ఒక 100 మంది పోలీసులు తీసుకొచ్చారు, నాకు అర్థం కాలేదు.
నేనైతే వాళ్ళని రమ్మనిలే,
మిమ్మల్ని కొడుతున్నాం మేము, మిమ్మల్ని కొడుతున్నామా?
నేనే వాళ్ళని చూసి పరేషాన్, ఇంతమంది వచ్చిర్రు ఏంటని.
మరి ఎందుకు వస్తున్నారు వాళ్ళు?
సో సరే, అది ఇష్యూ కాదులే, పోనీ అది.
ఇగో మీరు జోకాలంటే జోకండి బాబు, దయాకర్ అన్నో కాంగ్రెస్ పార్టీనో జోకండి, మాకు అవసరం లేదు. మేము కాంగ్రెస్ పార్టీ కోసం గట్టి కష్టపడిన వాళ్ళే. ఏ వాళ్ళు ఏర్ర బాబు నోటిఫికేషన్, వీళ్ళు వినరు, మారారు బాబు, దొడ్లైనా గొడ్డైనా మారుతారు, వీళ్ళు మారు. ఎన్నిసార్లు చెప్పాలి నోటిఫికేషన్ ఇవ్వాలని తెలియదా? ఇంటెలిజెన్స్ లేదా వీళ్ళకు? మీరు చెప్పాలా? ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందా వీళ్ళకు? కనీసం ఇంటెలిజెన్స్ లేదా వీళ్ళకు? సిగ్గుండాలి ఆ మాట మాట్లాడడానికి, త్వరలో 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 చెప్పుకోవడానికి. ఇంటెలిజెన్స్ ఉంటుంది బాబు మీకు, మీకంటూ ఇంటెలిజెన్స్ ఉంటుంది, మీరు మాట్లాడతారు. కనీసం ఇక్కడ సభ పెట్టుకున్నందుకు 10,000 పోలీసులు వస్తారు, కానీ మీకు ఇంటెలిజెన్స్ లేదా? అంత అబద్ధాలు, డ్రామాలు. వీడికి వస్తే రాజకీయ నాయకులు ఇక్కడ వీళ్ళు మంత్రి పదవి దొరుకుతుంది, ఎవరైతే రాజకీయ నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకు పదవులు వస్తాయి, అంతే తప్ప ఇక్కడ మార్చేది ఏం లేదు.
Hello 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 hello, ఏం పేరు నీ పేరు?
నా పేరు ఇంద్రనాయక్ అన్న.
ఇందిరానాయక్. వాళ్ళ అవకాశాలు పోగొట్టే హక్కు నీకు లేదు. నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావు మాట్లాడు.
మీరు
నిన్ను నువ్వు పిలిచి నువ్వు విను, వాళ్ళ అవకాశాలని చెడగొట్టేటోళ్ళు నీ హక్కు, నీకు హక్కు లేదు.
వాళ్ళ అవకాశాలను కాదు, మీరు మొదటి సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు.
విను విను,
మీరు మొన్న ఇంటర్వ్యూలో ఏం చెప్పారు? మీరు మొన్న ఇంటర్వ్యూలో ఏం చెప్పారు?
ఫస్ట్ విను, నేను చెప్పేది విను. నీది అంశం ఏదన్నా ఉంటే ఇక్కడ చెప్పు, కానీ ఈడ వచ్చి రచ్చ చేసి వాళ్ళ డెమోక్రటిక్ రైట్ను కాలరాశాకు నీకెక్కడ మేము మాట్లాడలేమని లెక్క. మాకంటే ఎక్కువ లౌడ్గా మాట్లాడతావా? ఇక నేను కౌంటర్ ఇయ్యలేను. నేను గీదానికా ఈడ పెట్టింది. మొన్న వాళ్ళతో నేను చెప్పినా, పరిష్కారం కొరకు నన్ను పిలవండి. పంచాయతీకి అయితే చాలామంది ఉన్నారు, వస్తారు కదెందుకు దాంతో నీ వల్ల ఇంత కాదు, నీ వల్ల ఇంత అంటే నువ్వు మాట్లాడేటప్పుడు చెప్పాలన్నా, అశోక్ సార్ మాట్లాడినప్పుడు వినలే, నువ్వు కూడా చెప్తే వింటావు, విన్ను చెప్పు.
ఏం పరిష్కారం? 2 సంవత్సరాల కాలంలో ఏం పరిష్కారం దొరికింది? 2 సంవత్సరాల కాలంలో ఏం పరిష్కారం దొరికింది? విని వెళ్ళిపోతారు. అశోక్ సార్ ఇన్స్టిట్యూట్ నడుపుకుంటాడు, ఇక మేము అట్లా వెళ్ళిపోతాం.
అరే ఏం చేస్తామో చెప్తాం బ్రదర్.
లేదు, అశోక్ సార్ ఇన్స్టిట్యూట్ నడుపుకుంటూ వెళ్ళిపోతాడు. మా పరిస్థితి ఏంది?
కాదు కాదు, ఇప్పుడు నీ కాదు, నీ బాధ ఏందో అసలు ఫస్ట్ చెప్పు.
మా పరిస్థితి ఏం చెప్పండి? ఒకసారి బాత్రూంలో పోయినప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూడండి, ఒకసారి ఒక 10 నిమిషాలు బాత్రూంలో పోయిరండి అన్న.
కాదు, నీ బాధ ఏందో చెప్పు. కాదే, నీ బాధ చెప్పు, నీ బాధ ఏందో చెప్పు ఫస్ట్, నీ బాధ ఏందో చెప్పు.
ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూడండి అన్న, కనీసం నీళ్ళు కూడా లేవు ఇక్కడ.
ఇదేం కల్చరా బాబు?
మీరు కూర్చోండి,
నీ సమస్య లేదు, ఏం లేదు, ఊరికనే రచ్చ చేస్తానికి సమాజానికి ఏం.
సమస్యలు ఏం కాదన్న. అన్న జియో 20 తీసుకొచ్చారు, ఒక నిమిషం
నువ్వు ఎంతసేపు మాట్లాడినా ఏంట బ్రదర్, నువ్వు ఇష్యూ మీద మాట్లాడు, కాంట్రా ఎందుకు, దానివల్ల లాభం లేదు.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. మీరెందుకు ఆవేశపడుతున్నారు అనవసరంగా? జియో 20 తీసుకొచ్చిర్రు, ఎవరు తీసుకురమ్మని చెప్పారు? నిరుద్యోగులైన గొడవ చేసిర్రా? రాష్ట్రంలో గొప్పలు చేసిర్రా ఏమన్నా? ఎవరు తీసుకురమ్మని చెప్పారు అనవసరంగా? ఉన్న జియో 15 తీసుకొచ్చి 20 తీసుకొచ్చి అలా బడుగు బలైన పిల్లలు అన్యాయం చేసిర్రు. మీరు కూడా ఎస్సీ పెట్టనే, నేను ఎస్టీ పెట్టాను, కనీసం మీరు మాట్లాడి కూడా మాట్లాడాలి ఆ విషయం మీద. మీ ఇంటికి వస్తా అంటే మీకు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. మీరు ఇలా కొంచెం పరిష్కారం చూపెడతా అంటే ఎట్లా నమ్మాలన్న మేము? మాకు అర్థం కావట్లేదు. మీరు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి రాహుల్ గాంధీ చెప్తే మేము చెప్పామా మేము చెప్పామని చెప్పి ప్రతిరోజు మీరే మాట్లాడుతుర్రు. యారే ఎన్ని రోజులు తప్పించుకుంటారు? ఇంకా ఏ రోజు 2 సంవత్సరాలు ఉంది గవర్నమెంట్, ఇంకో ఇవ్వకపోతే ఇంకో 2 సంవత్సరాల తర్వాత వీళ్ళు నిరుద్యోగులు అయిపోతారు. ఎట్లా అంటే నెక్స్ట్ గవర్నమెంట్ మనకి జాబ్ వస్తుంది, వీళ్ళకి ఆ జాబులు కాదు.
హలో 2031 వరకు ఉంది నా ఉద్యోగం.
20 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అడుగున వెళ్ళిపోతుంది. అది వాళ్ళకి మీకుండొచ్చు, అంటే మేము కష్టపడిన ఫలం మీరు అనుభవించే తప్పులేదు, కానీ తర్వాత మీ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఉంటుంది కదా.
మేము కొట్లాడి వచ్చిన తెలంగాణలో నువ్వు ఉద్యోగం అడుగుతున్నావురా బాబు, నువ్వు ఫస్ట్ అది తెలుసుకో, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసుకో.
అదే మేము కొట్లాడుతున్నాం అన్న, మీరెవరైనా కావచ్చు అన్న.
నువ్వు ఊరికనే ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ లీడర్ కాదు ఇక్కడ, మీకంటే ఎక్కువ కేసులు పెట్టుకొని జైల్లోకి పోయిన వాళ్ళం, అర్థమైందా?
అవునన్నా కరెక్టే, కానీ మీరు పరిష్కారం చూపెట్టండి, పరిష్కారం ఆర్గ్యుమెంట్గా పరిష్కారం చూపెట్టండి, పరిష్కారం చూపెట్టండి.
మీరు కేసులు చెప్పుకుంటారేమో, మీ కేసులు చెప్పుకుంటే కాదు. ఏం మాట్లాడతావు నువ్వు?
పరిష్కారం చూపెట్టకుండా మీరు కనీసం పరిష్కారం
మాకే తాతకు దగ్గులు నేర్పినట్టు. మాకంటే ఎక్కువ ఉద్యమాలు చేసినావు నువ్వు, మాకంటే ఎక్కువ ఉద్యమాలు చేసినావు నువ్వు. ఏడ ఉన్నావు? మొన్న మొన్న వచ్చినావు నువ్వు మళ్ళీ. అరే ఇష్యూ చెప్పురా నాయన అంటే వాళ్ళకు మంచిగా వాళ్ళ సమస్యలు చెప్తుంటే వాళ్ళ మధ్యన పంచాయతీలు పెట్టుకుంటానికి వచ్చినట్టున్నావు. మాట్లాడని మాట్లాడని మాట్లాడని
ఇంకోటి దయాకరణ argument
అన్న అన్న ఇటు వినండి అన్న. అదే డైవర్ట్ అన్న.
right
Hello mic testing 1 2 3.
right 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 right.
అన్న వినండి ఇటు, వినండి ఇటు ఒక నిమిషం. త్వరలో ఉద్యోగాల జాతర అలా అంటుర్రు కదా,
దయాకర్ అన్న,
త్వరలో.
అస్మా ఆగమ్మ, అస్మా కాసేపు కాసేపు బతుకుతాం వీళ్ళు నాకు.
అమ్మ మనోన్ని అయిపోని తల్లి, నువ్వు అట్లా అనద్దు. ఆయన అయిపోని ఏది చెప్పని ఆయన చెప్పని.
దయాకర్ అన్న, సిలబస్ కమిటీని వేశారు, దాదాపు 2-3 నెలలు అయిపోయింది, ఇంకో 4 నెలలు పొడిగిస్తారు. అంటే ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు అంటే కొత్త సిలబస్ కమిషన్ వచ్చేటప్పుడు మాకు జాబులు ఇచ్చే
అందరు కూర్చోండి అమ్మా, అందరు కూర్చొని అట్లా ఎందుకు అట్లా మన మీద మీద వాడిని నిలబడు.
ఆ సిలబస్ కమిటీ ఒక్కసారైనా మీటింగ్ జరిగిందా అన్న? అంటే మాకు అనుమానం, ఒక్కసారైనా మీటింగ్ జరిగిందా? ఏ సిలబస్ చేంజ్ చేయాలనుకుంటున్నారు, ఏం మాట్లాడాలనుకుంటున్నారు? మాకైతే అవగాహన లేదు. ఎందుకంటే మీరు పెద్ద పెద్ద ఉద్యమాలు చేసి ఇక్కడ వచ్చిర్రు. ఎందుకంటే సిలబస్ కమిటీ మారితే ఒకవేళ ఒక సబ్జెక్ట్ మారితే ఒక సబ్జెక్ట్ పక్క పడేసి వేరే సబ్జెక్ట్ చదువుకుంటాం మేము. కాబట్టి మీరు ఏదైనా సిలబస్ కమిటీ గురించి మాట్లాడినప్పుడు ఎవరైనా అంటే మాకు చెప్తే మేము ఇక వేరే వేరేదైనా చదువుకుంటాం కదా. ఇప్పుడు దాకా దాదాపు 5-6 నెలలు అయిపోయింది సిలబస్ కమిటీ అని చెప్పి, ఇప్పుడు దాకా దాని గురించి ఊసే లేదు. కాబట్టి మీరు కొన్ని బ్లండర్ మిస్టేక్ చేస్తారు. 29 ఒకటి, ఈ సిలబస్ మారడం ఒకటి, 46 ఒకటి, ఇవి కనుక దిద్దుకుంటేనే మీ గవర్నమెంట్ మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు కనుక అట్లే చేసారు అనుకో, ఇంకో 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు కాంగ్రెస్ అదో పాతాళకి. ఒక్కపాటిలో కాంగ్రెస్ పార్టీ ఉండేదంట అని చెప్పుకుంటారు నిరుద్యోగులు. ఇక మీ ఇష్టం అది, ఇక మీ విజ్ఞతగా వదిలిపెడుతున్నాం. ఎందుకంటే ఇప్పుడన్నా మా సమస్యలను పట్టించుకోండి. మీరు ఆ రోజు బస్ యాత్ర పోతున్నప్పుడు జెండా బాగా ఊపి, అటు నుంచి ఇటు బాగా ఊపి మా తమ్ముడు వెళ్ళాలి తమ్ముడు చేయాలి తమ్ముడు చెప్పారు.
అమ్మ ఆ రోజైతే పిలుస్తావు మంచిగా,
పిలవలేదు, మీరు అవసరానికి వచ్చారు ఆడికి, మేము ఎవరిని పిలవలేదు, మేము ఎవరిని పిలవలేదు.
నువ్వు పిలవకపోతే ఏందిరా తప్పుడు మస్తు మంది పిలిచిర్రు కదా.
అదే చెప్తున్నా, మిమ్మల్ని జోకేటోళ్ళు చాలా మంది ఉంటారు, మాకు సంబంధం లేదు, ఆ విషయం లేదు.
ఇగో నువ్వెవరినన్నా జోక్ కానీ వీళ్ళకి ఇబ్బంది చేయకు.
రైట్, సరే, అదైతే మీరు చేయండి 29. ఏంటంటే
అయిపోయిందా?
అదైతే మొదటైతే ఉద్యోగాలు వేయండి అన్న, ఆగస్టు 15 లోపల ఉద్యోగాలు వేయకపోతే మాత్రం మరో ఉద్యమం స్టార్ట్ అయిపోతుంది.
అస్మా మాట్లాడమ్మా.
రెండే మాటలు మాట్లాడతా.
ఓకే, మాట్లాడు మాట్లాడు.
ఇంతకుముందు మాట్లాడినా కదా, రెండే విషయాలు చెప్తా. ఉద్యోగాల జాతర జాతర అని చెప్పేసి ట్విట్టర్లో పెడుతున్నారు కదా, ఉద్యోగాల జాతర ఏమో కానీ మా కురుమూర్తి జాతర 2 సార్లు జరిగింది. సంవత్సరానికి ఒక్కసారి జరిగే జాతర 2 సార్లు కురుమూర్తి జాతర జరిగింది. కానీ ఈ ఉద్యోగాల జాతర మాత్రం జరగలే. ఇంతకుముందు మా అన్న ఒక అన్న బాధపడుతుండు, ఇంట్లో నుంచి డబ్బులు పంపిస్తలేరు, పెళ్లి చేసుకుంటలేను, చాలా ఇబ్బంది అవుతుందని. మీరు కానీ నోటిఫికేషన్స్ వేయకపోతే, ఈ మీ ఎలక్షన్స్కి ముందు నోటిఫికేషన్స్ వేయకపోతే మా పెళ్ళిళ్ళ బాధ్యత A to Z అన్ని బాధ్యత, పోషణ బాధ్యత అన్ని మీవే. ఇక ఇదే డెడ్ లైన్ మాది. మొత్తం మేము జీవితకాలం బతుకున్నంత కాలం మా నిరుద్యోగుల బాధ్యత మీరు తీసుకోవాల్సి వస్తుంది, మీరు నోటిఫికేషన్స్ వేయకపోతే. అంతే. ఈ రెండు విషయాలు నేను మర్చిపోయినా, అందుకే చెప్పాల్సి వచ్చింది.
ఇప్పుడు చిన్న రెండే రెండే విషయాలు మర్చిపోయి చెప్తాను. ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు తక్కువ పోస్టులు ఉన్నప్పుడు రోస్టర్ అనేది ఎక్కడ కట్ అయింది అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న డిఎస్సి వచ్చినప్పుడు 3 పోస్టులు ఉన్న వాళ్ళు ఇప్పుడు బీసీలు ఉండంటే బీసీఏ బీసీడిఈ అని ఉంటున్నారు కదా, అది ఎక్కడి వరకు కట్ అయింది అనేది తెలియదు. ఆ ఉన్న 2 పోస్టులు 3 పోస్టులు ఎవరికి వస్తున్నాయో ఎవరికి పోతున్నాయో తెలియదు. అంటే ఇవన్నీ తెలవాలంటే నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటివి రోస్టర్ అనేది పబ్లిక్ డొమైన్లో అంటే ప్రభుత్వ వెబ్సైట్లో పొందుపరచాలి. ఇంకోటి ఏంటంటే ఏదైనా ఎగ్జామ్ పేపర్ రాసినప్పుడు ఇంగ్లీష్ మీడియాని ప్రామాణికంగా తీసుకుంటున్నారు. ఎందుకంటే మనం ఇది తెలంగాణ అంటే తెలుగు రాష్ట్రం కాబట్టి 95% తెలుగు వాళ్ళు ఉంటాం కాబట్టి ఇక్కడ ఇంగ్లీష్ ప్రామాణికంగా తీసుకోవడం దురదృష్టకరం. దానివల్ల ఇంగ్లీష్ ప్రామాణికంగా తీసుకోవడం వల్ల కొన్ని పేపర్లలో తెలుగులో అంటే తప్పులు పడ్డాయి, దాన్ని మార్చడం వల్ల దానివల్ల జాబులు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ఇంకోటి ఏంటంటే గ్రూప్ 1లో కూడా నిన్న మొన్న ఇది తెలుగు మీడియం రాసిన వాళ్ళకి అన్యాయం జరిగింది. ఎందుకంటే వాళ్ళు చదువుకున్నప్పుడు తెలుగు మీడియం ఉన్నది, ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం ఉండవచ్చు.
మైక్ తీసుకురా, ఇంకోటి మైక్.
ప్రభుత్వం
మంచిగా నీది మొత్తం మంచిగా ఉన్నది.
ఇది ఉంది సార్, ఉంది సార్, ఉంది సార్, ఉంది, ఉంది సార్.
నీది ఒక పేపర్ మీద నాకు ఈమాయ కానీ నేను చెప్తా.
సరే సార్, చిన్న రిక్వెస్ట్ సార్, సార్ చిన్న రిక్వెస్ట్ సార్, నిరుద్యోగులు అంటే ఏం లేని వాళ్ళు కాబట్టి ఎగ్జామ్ రోజు ఎగ్జామ్ సెంటర్కు అడిగిపోవడానికి ఫ్రీగా, అంటే ఇప్పుడు.
మళ్ళీ ఇది నేను 2-3 నిమిషాలు మాట్లాడినాక మళ్ళీ మనోళ్ళు ఇంటరాక్ట్.
బ్రదర్ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు సార్. ఒక్క పర్సన్ ఆ పర్సన్ చాలాసేపు వెయిట్ చేస్తున్నాడు. బ్రదర్ మీ మాటతో ముగిస్తున్నాము. సార్ కూడా అవకాశం ఇవ్వాలి. అందరు మన మిత్రులు చిన్న జారిపోతున్నారు.